ఈరోజు కార్తీక పూర్ణిమ సందర్భంగా మేము మియాపూర్ సమీపంలో ఉండే శ్రీ గోదాదేవి సమేత వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళామండి. అక్కడ కార్తీక మాసం సందర్భంగా ఆకాశ దీపాన్ని వెలిగిస్తూ ఉన్నారు. ఈ ఆకాశ దీపం ఏంటి అంటే చిన్న చిన్న రంధ్రాలు చేయబడిన ఒక గుండ్రని ఇత్తడి పాత్రలో నూనె పోసి ఆ దీపాన్ని వెలిగిస్తారనమాట. అయితే ఈ ఆకాశ దీపం అని పిలవడానికి, ధ్వజస్తంభానికి వేలాడదీయడానికి ఒక కారణం ఉంది. ఆకాశ మార్గాన ప్రయాణించే పితృదేవతల కోసమని కార్తీక పురాణం చెప్తుంది. కార్తీక శుద్ధ పాడ్యమి నుంచి పితృదేవతలంతా ఆకాశ మార్గాన తమ తమ లోకాలకు ప్రయాణిస్తూ ఉంటారంట. ఈ సమయంలో వారికి త్రోవ సరిగ్గా కనిపించడం కోసం ఆలయాల్లో ఆకాశ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారట. వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళ చేత నూనెని పోయిస్తారండి. నూనె బాటిల్ అక్కడే ఉంటుంది. మనము ఒక డ్రాప్ కానీ లేకపోతే రెండు చుక్కలు కానీ అంతే వేయాలి, ఎందుకంటే ఎక్కువ మంది జనాలు ఉంటారు కదా. తర్వాత తాడు సాయంతో ఆ పాత్రని పైకి పంపించి ధ్వజస్తంభం పై భాగాన వ్రేలాడదీస్తారు. దీన్నే ఆకాశ దీపం అంటారు. ఈ ఆకాశ దీపం వెలిగించడంలో మరో ఉద్దేశం ఏంటి అంటే శివకేశవుల శక్తితో ఈ దీపం ధ్వజస్తంభం పైనుంచి జగత్తుకు అంతా వెలుతురుని ఇవ్వాలి, వెలుగుని ఇవ్వాలి అని వెలిగిస్తారట. దీపాన్ని వెలిగిస్తూ కూడా దామోదర ఆవాహయామి అని కానీ త్రయంబకం ఆవాహయామి అని కానీ చెప్తూ ఆహ్వానం పలుకుతారు. ఒక్కో చోట రెండు దీపాలు శివకేశవుల పేరుతో వెలిగిస్తారు. ఇంకొన్ని చోట్ల ఒక దీపం పెట్టి శివకేశవుల్లో ఎవరినో ఒకళ్ళని దీపంలోకి ఆహ్వానిస్తారు. ఇలా శివకేశవుల తేజస్సుతో ఈ దీపం జగత్తుకు వెలుగును అందిస్తుంది. అంటే సమాజంలో అజ్ఞానపు చీకట్లు తొలగిపోవాలి, కాంతి వలె మనలో ఆధ్యాత్మిక జ్యోతి ప్రజ్వలం అవుతుంది అని అర్థం. దీపానికి ఎంతో ప్రాధాన్యత ఉన్న ఈ కార్తీక మాస ప్రారంభం కూడా ఆకాశ దీపంతోనే మొదలవుతుంది. అసలు దీపం యొక్క విశిష్టత అదేనండి. దీపం వెలగడం అంటే మనలోని అజ్ఞానాన్ని తొలగించి మాకు కూడా కాంతివంతమైన జ్ఞానాన్ని అందించు స్వామి అని చెప్పడమే. ఆ భగవంతుని కృపతో లాస్ట్ ఇయర్ కూడా ఆకాశ దీపాన్ని ఇలాగే చూసాము. ఈ ఇయర్ కూడా చూసే అదృష్టం కలిగింది.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.